అహింసా పరమో ధర్మః. హింస చేయుట ఎంతటి పాపమో దీనిని ప్రోత్సహించటము కూడా అంతే పాపము. అందులో మొదటిది మాంసభక్షణము. పశు పక్షి మత్స్యముల భక్షించుట పాపకృత్యము. అండములు అంటే గుడ్లు తినుట పాపము, హేయకరము. చర్మములతో చేసిన వస్తువులు, తోళ్లతో చేసిన బూట్లు, చెప్పులు, బెల్టులు, పర్సులు, ఇతర సామగ్రి జంతువధకు దారితీయును. కనుక వాటిని వాడటము పాపకరము. మూడవది పట్టు వస్త్రములు. కొన్ని వేల పట్టు పురుగులను చంపితే గాని ఒక పట్టు చీరను, పట్టు దోవతి కానీ తయారు చేయడానికి అవదు. అటువంటి హింసాయుత వస్త్రముల వాడుక పాపకరముగాక ఇంకా పట్టు వస్త్రములను వాడరాదు. హింస తెలియక చేయుట అజ్ఞానం అనబడితే, అదే తెలిసి చేయుట మూర్ఖత్వం అనబడుతుంది. ఇట్టి చర్యలతో చేసిన వారు నీచ యోనులందు జన్మించవలసి వస్తుంది. కనుక హింసను విడనాడండి. అహింస పరమో ధర్మః. అహింస పరమో ధర్మః. జై హింద్, జై భారత్. జై హింద్, జై భారత్. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా సాత్విక ఆహారాన్ని స్వీకరించాలని. కాబట్టి అందరూ కూడా మాంసాహారము నిషేధించి శాకాహారాన్ని భుజించాలని, అదే ఆరోగ్యానికి మంచిదని నా మనవి. ఓం నమో భగవతే వాసుదేవాయ.